హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ఈరోజు మన vlog వచ్చేసి గురువారం రోజు తీసిన vlog. ఆ రోజు ఉదయాన్నే లేచి ఫస్ట్ బయట వాకళ్ళు అయితే తుడిచేసుకుంటాను కదా, అందుకు చీపురు తీసి రంగంలోకి అయితే దిగుతున్నాను. 2 రోజుల నుంచి వర్షం పడింది. ముగ్గు మొత్తం పోయేలాగా వర్షం రాలేదు. ముగ్గు అందంగా ఉండడానికి వర్షం రాక మానలేదు. అలా చినుకులు పడి ఆ ముగ్గు ఎటు కాకుండా పోయి పోకుండా అలా ఉండిపోయింది. ఈరోజు మళ్ళీ వాకలంతా నీట్గా తుడిచేసి కడిగేసుకుని అందంగా ముగ్గు వేసుకుంటున్నాను. ధనుర్మాసం కదండి, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళము కూడా బయట ఇలా శుభ్రంగా కడిగి కల్లాపు జిమ్ముకుని పేడ కల్లాపు వేసుకునే వాళ్ళు పేడ కల్లాపు, లేదంటే ఇలా కడిగి అందంగా ముగ్గులు వేసుకుంటారు. ఈ వర్షాలు ఇప్పుడు రావాలా? ఎండాకాలంలో చల్లదనం కోసం వర్షాలు అడుగుతాం, అప్పుడేమో వర్షాలు రావు. చలిని తట్టుకోలేక ఉదయం లేవబుద్ధి కాకపోయినా స్వెటర్లు వేసుకొని లేచి కడిగి అందంగా ముగ్గులు పెట్టుకుంటుంటే వర్షం వచ్చి ఆ ముగ్గును పోగొట్టడం ఏమైనా భావ్యమా? ఆడవాళ్ళమందరం కూడా పండగ నెల అయ్యేంత వరకు వర్షాలు రాకూడదని వానదేవుడికి అయితే దండం పెట్టుకోవాలి. మనకి కూడా పోటీ వచ్చేస్తుంది కదా, ఒకరి ముగ్గు బాగుందంటే వాళ్ళకంటే ముగ్గు ఇంకా మంచిది వేయాలని చెప్పేసి ఇంకా మంచి ముగ్గులు అయితే వేసేసుకుంటాము. నేనైతే ఈరోజు యూట్యూబ్లో చూసి ముగ్గు అయితే వేశాను. వాళ్ళు ముగ్గుతో చాలా అందంగా వేశారు. నేను సుద్దతో వేయడం వల్ల ఏమో కానీ గీతలు అనేవి కొంచెం వంకర టింకర్లు అయ్యాయి. ఆరిన తర్వాత అందంగా కనిపిస్తుందేమో చూడాలి. తలస్నానం చేద్దామని చెప్పేసి కుంకుడుకాయలు, మందారాకులు, మందార పూలు అవి నానబెట్టేసుకున్నాను. బట్టలు కూడా నానబెట్టేసుకుని ఉతికేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఫస్ట్ టైం 2 రోజుల బట్టలు ఒకసారి ఉతికాను. అసలు ఎప్పుడు కూడా మార్చిన బట్టలు ఇంట్లో అయితే ఉంచను. ఒక జత ఉంటే ఆ జత అయినా ఉతికేసి ఆరబెట్టేస్తాను. ఈ గాలికి నేను ఆరబెట్టిన ప్రయోజనం కూడా ఉండట్లేదు. క్లిప్పు పెట్టిన చోట తప్ప అది వెంటనే ముడుచుకుపోయి ఆరట్లేదు. మళ్ళీ చినుకులేమో ఏ టైంకి వస్తున్నాయో ఏ టైంకి తగ్గుతున్నాయో కూడా తెలియట్లేదు. మళ్ళీ వేయడం మళ్ళీ తీయడం, ఆ డబుల్ పని ఎందుకు? ఎండ వచ్చినప్పుడే ఒకసారి ఉతికేసుకుని ఆరబెట్టుకుంటే సాయంకాలానికి బట్టలు ఆరిపోతాయి. ఎక్కడ బట్టలు అక్కడ సర్దేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఉతకడం మానేశాను. ఎండేం సరిగ్గా వచ్చేలా ఏం కనిపించట్లేదు, ఇంకా అందుకనే ఉతికేసి ఆరబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత తలస్నానం చేసేసి అమ్మవారికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్గశిర ఆఖరి లక్షవారం కదా అని చెప్పేసి కరాషిని ఒక ప్రసాదం చేస్తున్నాను. ఇదైతే చాలా తొందరగా చేసుకోవచ్చు కదా. కొంచెం రవ్వ వేసేసుకుని వాటర్ వేసి ఉడికించేసుకుని కొంచెం పంచదార వేసేసుకున్నాను. నెయ్యి అది కూడా ఏం వేయలేదు, కొంచెం ప్రిపేర్ చేశాను కదా అని చెప్పేసి. పూజ అది చేసుకోవడానికి కూడా కొంచెం లేట్ అయిపోయింది. బయట కడిగి ముగ్గు వేసుకుని బట్టలు అవి ఉతికి లోపల రూమ్స్ అవి కూడా తుడుచుకుని ఫ్రెష్ అయ్యేసరికి ఇంక ఈరోజేమో లక్షవారం కామాక్షి దీపం క్లీన్ చేసుకోవాలి. ఈశాన్యమూల చెంబుని కూడా కడిగేసి మళ్ళీ వాటర్ మార్చి అక్కడంతా క్లీన్ చేసి మళ్ళీ ముగ్గు అది వేసుకొని అన్నీ చేసుకునేసరికి కొంచెం లేట్ అవుతుంది.
ప్రతి లక్షవారం కూడా నేను రోజు చేసుకునే పూజ టైం కంటే కొంచెం లేట్గానే అవుతుంది. ఇంకా ఈశాన్య మూల చెంబుని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని బొట్లు అవి పెట్టుకుని అలంకరించుకున్నాను. చాలా నిండుగా కనిపిస్తుంది.
దేవుడి మందిరంలో కూడా పేపర్స్ అవి కూడా తీసేసుకుని మళ్ళీ కొత్త పేపర్స్ వేసుకుని దేవుడి ఫోటోల్ని కదిలించాను కదా అని చెప్పేసి క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకుని మళ్ళీ గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. దేవుడి మందిరంలో ఫోటోల్ని అస్తమాను కదిలించకూడదని అయితే అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. నిత్యం కుంకుమ పసుపుతో అది కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. అలానే గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నప్పుడు అంత నిండుగా ఒక వారం రోజులకి అలా ఉండవు. కొంచెం కొంచెం కుంకుమ పోతూ ఉంటుంది. పైన కనిపించని దుమ్ము అనేది ఆ బొట్లకి అనేది పడుతుంది ఫొటోస్ అన్నిటికీ కూడా.
అలా దుమ్ము పడినప్పుడు తీసి శుభ్రం చేసి మళ్ళీ పెట్టుకోవడం కరెక్టే కదా. మనం మనల్ని ఎంత అందంగా అలంకరించుకుంటామో మనం పూజించే దేవుడు పటాల్ని కూడా అంతే నిండుగా అలంకరించుకుని పూజ చేసుకోవాలి కదా అని నాకైతే అనిపిస్తుంది. నాకైతే అలా దేవుడి పటాలని కదిలించడం అది ఏమీ తప్పు ఏమీ కాదని నాకైతే అనిపిస్తుంది. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను దీపారాధన చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ రోజు అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మహాలక్ష్మి అష్టకం అది కూడా చదువుకున్నాను. మార్గశిర లక్షవారాలు 4 వారాలు కూడా అమ్మవారికి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర అది కూడా దండం పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్లోకి utappam అయితే వేస్తున్నాను. ఈరోజు నా స్టైల్లో utappam ఎలా వేస్తానో మీకు కూడా చూపిస్తున్నాను. దోశల పిండితోనే వేస్తున్నాను. కొంతమంది అయితే ఇడ్లీ పిండితో కూడా వేసుకుంటారు. నేను దోశల పిండిలో అటుకులు వేసి ఆడుకుంటాను కాబట్టి మెత్తగా వస్తాయి. అందుకని ఇంకా నేను దోశల పిండితోనే వేస్తున్నాను. దోశల పిండి ఒక 2 గరిటెలు వేసుకొని ఎక్కువ పలుచగా పరుచుకోకుండా కొంచెం మందంగా వేసుకొని దానిపైన క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అది వేసుకొని ధనియాల కారం కానీ, పల్లీల కారం కానీ, కొబ్బరి కారం కానీ పైనుంచి చల్లుకుంటే బాగుంటుంది. నేనైతే ధనియాల కారం వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కమ్మగా ఉంటుందని చెప్పేసి కొబ్బరి కూడా వేసాను. ఎండు కొబ్బరి చిన్న ముక్క అది వేసి గ్రైండ్ చేసేసి పైనుంచి ఇలా వేసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువగా తింటారనుకుంటే ఇలా ధనియాల కారం అది ఏమీ కాకుండా కారం కూడా వేసుకోవచ్చు. మనం కూరల్లో వేసుకునే కారమైనా కూడా వేసేసుకోవచ్చు. ధనియాల కారం అది వేసుకుంటే ఇంకా చట్నీతో పని లేకుండా టేస్ట్ బాగుంటుంది. మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు అవి కూడా మనం మళ్ళీ తిరిగేస్తే కిందకి రాలిపోకుండా ఉండడానికి కొంచెం తడిగా ఉన్నప్పుడే అట్ల పుల్లతో కానీ చేతితో కానీ ఇలా కొంచెం అదిమినట్టుగా అదిమేసి మూత పెట్టుకుంటే మనం వేసిన కూరగాయలు కూడా బాగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకొని ఒక 2 మినిట్స్ కాల్చుకుంటే మనకు utappam అయితే రెడీ అయిపోతుంది.
ఇంకొక సైడ్కి తిప్పుకోవాల్సిన అవసరం లేదు, మూత పెట్టుకుని మగ్గించుకుంటున్నాం కాబట్టి లోపల పచ్చితనం ఏమీ ఉండదు.
ఇలా వేసుకుంటుంటే మళ్ళీ సపరేట్గా చట్నీ అవసరం లేకుండా ఇలానే తింటున్న టేస్ట్ చాలా బాగుంటున్నాయి. మొన్న ఒకసారి వేసాను, మా వారికి నచ్చింది, అందుకని ఈరోజు కూడా వేసాను. దోసల పిండి ఆడుకునేటప్పుడు అటుకులు కొన్ని ఎక్కువ నానబెట్టుకుని othappam పిండికి సెపరేట్గా దోశలకి సెపరేట్గా ఆడుకుంటుంటే othappam అటుకులు ఎక్కువ వేసి వేస్తుంటే స్పాంజ్ లాగా భలే వస్తుంది. అదే నార్మల్గా దోసల పిండికి ఆడుకునే పిండితో వేస్తుంటే కొంచెం గట్టిగా వస్తుంది. అందుకని సెపరేట్గా ఆడుకుని పెట్టుకుంటున్నాను. ఇడ్లీ దోశ రొటీన్గా కాకుండా ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు utappam, ఒకరోజు వాయికుడం అలా మార్చి వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ మధ్యలో ఇలా అయితే వేస్తున్నాను. ఫస్ట్ మా వారికి టిఫిన్ పెట్టేసి
నేను కూడా టిఫిన్ చేసేసి అన్నం వండటానికి రైస్ కడిగేసుకొని మా పది ఫస్ట్ టైం చిక్కుడుకాయలు అయితే కోసారు. వాటితో చిక్కుడుకాయ టమాటా వండుదామని కూరగాయలు అయితే కోస్తున్నాను. ఈరోజు కూరగాయలు ఎందుకో కత్తిపీటతో కొయ్యాలనిపించింది, అందుకే కూర్చొని నిదానంగా ఉల్లిపాయ టమాటా అది కూడా కోసుకుంటున్నాను. ఇలా కూరగాయలు కట్ చేసుకుంటూ వంట చేస్తూ నైట్ వచ్చే సీరియల్ ప్రోమోస్ అన్నీ కూడా చూసేస్తాను. ప్రోమో చూస్తే మొత్తం సీరియల్ అంతా ఏం జరుగుతుందో అర్థమైపోతుంది. ఈ మధ్యకాలంలో అరగంట సీరియల్కి 10 మినిట్స్ సీరియల్ చూపిస్తారేమో, మిగతాదంతా కూడా యాడ్సే. అందుకే టీవీలో సీరియల్స్ కూడా చూడాలనిపించట్లేదు. ఉల్లిపాయలు కట్ చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు చిక్కుడుకాయలు ఆయిల్లో ఒకేసారి వేసేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకుంటాను. అలా మగ్గించుకుంటే చిక్కుడుకాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈరోజు కర్రీలోకి మసాలా రోట్లో నూరుకొని వేసుకుంటున్నాను. రోట్లో నూరి చాలా రోజులు అయ్యింది. ఎంతైనా ఇంటి దగ్గర పండించుకున్న కూరగాయ కదా, కూర మరింత రుచి రావడం కోసం రోట్లో అయితే నూరి మసాలా వేస్తున్నాను. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు వేస్తున్నాను. అంతే, లవంగ మొగ్గలు అలాంటివి వేయను. ఇంకా అవి నూరేసిన తర్వాత చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గిపోయాయి, లేతగా ఉన్నాయి కదా. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కూడా మగ్గిన తర్వాత ముందుగా నూరిన మసాలా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. రోట్లో మసాలా బాగా మెత్తగా నూరడం అయితే రాదు, నాకు వచ్చినట్లుగా నూరుకొని వేసుకున్నాను. మసాలా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవడమే. వాటర్ కూడా ఎక్కువ వేసుకొని అవసరం లేదు, చిక్కుడుకాయలు అవి కూడా మగ్గిపోయాయి కాబట్టి గ్రేవీకి సరిపడా వేసుకొని
5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుంది. చిక్కుడుకాయ టమాటా కర్రీ కంటే చిక్కుడుకాయ ఇగురు బాగుంటుంది కదా, నువ్వు పప్పు నూరుకొని వేసుకుంటే కూర కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి అలా అయితే వండాలి. ఇంకా గ్యాస్ అది కూడా నీట్గా తుడిచేసుకొని ఖాళీ అయిన గిన్నెలు అవి కూడా బయట పెట్టేసుకొని గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకున్నాను.
రైస్ ముందుగా కడిగి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కుక్ చేసుకుంటున్నాను. ముగ్గు ఆరిన తర్వాత బాగా కనిపిస్తుంది. ఇలాంటి గీతల ముగ్గులు యూట్యూబ్లో చాలా పెడుతున్నారు, చూసి నేర్చుకోవాలి. చుక్కల ముగ్గులు అయితే రావు కానీ ఇలా డిజైన్స్ అయితే పెడతాను. చుక్కల ముగ్గులు అయితే 1-2 తప్ప అస్సలు రావు నాకు.
ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఆయనకి lunch పెట్టేసి నేను కూడా lunch అయితే చేస్తున్నాను. మార్నింగ్ ప్రసాదం పెట్టాను కదా దేవుడి దగ్గర, అది కొంచెం వేసుకొని తినేసి ఆ తర్వాత కొంచెం మునగాకు కారపొడి వేసుకున్న తర్వాత కర్రీ వేసుకొని తింటున్నాను. మసాలా నూరు వేసానేమో, చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంది. lunch చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నా దగ్గర బ్లాక్వి డిస్కో పూసలు అలానే గోల్డ్వి కొన్ని ఉన్నాయి. వాటితో షార్ట్ నల్లబూసలు గుచ్చుకుందామని చెప్పేసి మొన్న ఒకసారి గుచ్చుకున్నాను. వాటిని ఏం చేశానంటే మొత్తం గుచ్చడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దారం కనిపించకుండా కొంచెం లైట్గా వేడి తగిలిస్తే స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి అంటిస్తుంటే అది కొంచెం వేడి ఎక్కువ తగిలేసి మొత్తం మధ్యలోకి తెగిపోయింది. అది మళ్ళీ గుచ్చుకోకుండా అలానే ఉంచేసాను. ఈరోజు గుచ్చుతాం కదా అని చెప్పేసి అవన్నీ కూడా తీసాను. కొన్ని కలర్స్ డిస్కో పూసలు కూడా ఉన్నాయి. అవి మధ్యలో దండవి బ్లాక్గా అయిపోయాయి, గోల్డ్ కలర్వి. అవి తీసేసి నార్మల్గా దండ గుచ్చుకొని ఏదైనా లాకెట్ వేసుకుని డ్రెస్సుల మీద అది వేసుకుందాం అని చెప్పేసి ఎప్పటి నుంచో గుచ్చుదామని అలా పెట్టేసి ఇంకా ఈరోజు అయితే వీటికి టైం వచ్చింది. ఇలా షార్ట్ నల్ల పూసల్లాగా అయితే గుచ్చుకున్నాను. మధ్య మధ్యలో గోల్డ్ కలర్ డిస్కో పూసలు వేసుకొని. ఇదివరకు అయితే 1 గ్రామ్ గోల్డ్వి పూసలు వచ్చేవి. అవి కొనుక్కుంటే వెంటనే కలర్ చేంజ్ అయిపోయేవి. అందుకని ఈ డిస్కో పూసలు అయితే ఎక్కువ రోజులు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పేసి అవి మధ్య మధ్యలో వేసి లాకెట్ కింద వైట్ కలర్ బాల్ లాంటిది ఉంటే అది వేసి గుచ్చుకున్నాను. ఒకటేమో దానికంటే కొంచెం పొడుగ్గా గుచ్చుకున్నాను లాకెట్ ఏదైనా వేసుకుని వేసుకోవడానికి. అవి గుచ్చేసరికి ఇంక ఈవినింగ్ టైం అయిపోయింది. మా వారికి టీ పెట్టేసి ఇచ్చేసి ఆ తర్వాత నేను రూమ్స్ అవి కూడా తుడుచుకొని వాకలు తుడుచుకుందామని చెప్పి డ్రమ్ అయితే ఒకటి ఖాళీ అయిపోయింది. ఆయన కడిగేసి పెట్టేశారు. అది ఒక సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు వాకళ్ళు అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి ఇంకొక రోజు ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా గుచ్చుదామని చెప్పి సింపుల్గా డైలీ డ్రెస్సుల మీద అది వేసుకోవడానికి ఇలా గుచ్చుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. vlogని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. vlog ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయమని అడుగుతున్నాను కదా, మీరు ఒక్క కామెంట్ చేస్తే ఆ కామెంట్ చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.